హలో ఫ్రెండ్స్, 12th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గుళ్ళో అందరూ కంగారు పడుతూ ఉండగా అను అక్కడికి వచ్చేస్తుంది. అను చూడగానే ఇక వాళ్ళ చెల్లెలు చాలా సంతోషపడిపోతూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళకి అనుకి కాబోయే అత్తయ్య సీరియస్గా అను వచ్చి నిలబడగానే ఇలా అడుగుతుంది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, నిన్ను తీసుకెళ్ళింది ఎవరు అని అంటూ సీరియస్గా అడిగితే ఇక అప్పుడు అను అంటుంది, అతను ఎవరో నాకు తెలియదు, నాకు ఇక్కడ స్ప్రే చేసి మత్తు మందిచ్చి తీసుకొని వెళ్ళిపోయారు, అసలు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కాలేదు అని అంటూ అతను నాకు తెలియదు అని అను చెప్పగానే ఇక కోపంగా చూస్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఆర్య వచ్చి అక్కడ గుళ్ళో చాటుగా చూస్తూ ఉంటాడు, అను ఏం చేస్తుందా ఏం మాట్లాడుతుందా అనేసి. ఇక అప్పుడే అను అలా చెప్పగానే ఆ పెళ్లి కొడుకు కోపంగా ఇలా అంటూ ఉంటాడు, ఇక తనతో అంత చనువు లేకపోతే అతనెందుకు అలా తీసుకెళ్తాడు అని అంటూ సీరియస్గా అంటే అతను ఎవరో నాకు నిజంగా తెలియదు అని అంటే తెలియకుండానే ఇదంతా జరిగిందా అని అంటూ వాళ్ళ అత్తయ్య అనేసరికి అప్పుడు వాళ్ళ పెద్ద చెల్లి ఇలా అంటుంది అను చెల్లెలు, చూడండి మీలాగా మాకు రంగులు మార్చడం తెలియదు, మీకు ఊసర వెళ్ళిలాగా రంగులు మారుస్తారు మీరు అని అనేసరికి ఎంత మాట అన్నావే అని అంటూ కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఇక అప్పుడే ఆవిడ చెయ్యిని అను ఇలా పట్టుకుంటుంది కొట్టకుండా, అలా పట్టుకొని సీరియస్గా చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆర్య కూడా పక్క నుంచి చూస్తూ ఉంటాడు. ఇంతటితో 12th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.